మాత్రం ఎక్కువ పేర్లు మీకే తెలుసు బట్ పార్ట్ ఆఫ్ ఫార్మాలిటీ టెల్ నేమ్స్ పుట్ట వెంకట మాధవి ఈవిడ నేరస్తుడు గురుమూర్తి యొక్క జీవిత భాగస్వామి ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది వీళ్ళు జేపీ చెరువు అని చెప్పేసి ఉన్నటువంటి విలేజ్ లో ప్రకాశం డిస్టిక్ నుంచి నేటివ్ ప్లేస్ ఇక్కడ ఇక్కడొచ్చి జిల్లలగూడలో వాళ్ళు నివాసం ఉంటున్నారు ఇక్కడ ఆ ఇతను నేరస్తుడు గురుమూర్తి ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇంతకుముందు ఆర్మీలో పనిచేసి వచ్చాడు ఫుల్ టర్మ్ ఆర్మీలో సర్వ్ చేసి వచ్చాడు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ప్రైవేట్ దాంట్లో కానీ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ జీవితం సాగిస్తున్నాడు సెక్యూరిటీ గార్డ్గా ఈ క్రమంలో వీళ్ళు వీళ్ళకిద్దరు వాళ్ళకున్న ఇద్దరు ఉన్నప్పుడు వీళ్ళు ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళ పిల్లలతో పాటు ఈ డిసీజ్ యొక్క రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం జరిగింది వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చడం మళ్ళీ రావడం మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది ఇట్లా సంక్రాంతి ముందు రోజు సంక్రాంతి రోజు కూడా జరిగింది ఫిఫ్టీన్త్ నైట్ వచ్చారు సిక్స్టీన్త్ మార్నింగ్ రోజు ఇతను అతను ఆవేశంతో ఇప్పుడు మా చుట్టాల దగ్గర బాగా ఉంది కదా మంచిగా పిల్లలు అక్కడే ఉన్నారు అని మళ్ళీ అనేటువంటి అనాలోచిత పూర్వమైనటువంటి ఒక అనవసరమైనటువంటి లైక్ సడన్ ప్రొవోకేషన్ అనలేము దీనికి పర్పట్రేషన్ ఉంది దానికి ప్లానింగ్ ఉంది పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు ఇతని ఈ విషయంలో గొడవ అకారణంగా గొడవ పెట్టుకుని అతని ఆ వైఫ్ ని దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ ఇంట్లోనే పెట్టాడు పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది వచ్చి భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడ కొట్టడం స్టార్ట్ చేశాడు తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేసాడు గొడవకి గట్టిగా కొట్టాడు గోడకి అండ్ దెన్ అంటే ఫెల్ డౌన్ అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమెసేసి ఆవిడ చంపడం జరిగింది ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ చెప్పిన ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్లి నది అక్కడ చెరువులో ఎలా వేసాడు అని అన్ని కూడా ట్యాంక్ లో ఎలా వేసాడు అని అన్ని కూడా మనకు వీళ్ళ ఈ రోజు వస్తువు వెళ్తున్నాడు కదా మేము అతను ఎంక్వైరీ ఎగ్జామ్ చేస్తున్నాం మళ్ళీ పంపిస్తున్నాం మళ్ళీ వస్తున్నాడు ఆ ప్రాసెస్ లో ఈరోజు ఉదయం వాళ్ళ ఈ అమ్మాయి చనిపోయిన వాళ్ళ అమ్మాయి మేనమామకు ఇతను చెప్పాడు జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పేసి అతను ఆవిడ ఆయన ముందు కన్ఫ్యూజ్ చేశాడు ఆ కన్ఫ్యూజ్ చేసింది అతను వచ్చి మళ్ళీ మన పొల్యూషన్ పిలిచినప్పుడు ఇలా జరిగిందని చెప్పాడు ఇదంతా దీంట్లో ఇవన్నీ కొట్టడం జరిగిన తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత అతడిని ఆవిడ్ని ఇంట్లో ఉన్నటువంటి కత్తితో ఫస్ట్ లెగ్స్ కట్ చేసి తర్వాత రెండు చేతులు బాడీ వాటర్ ఒకటి దెన్ తల ఈ నాలుగు పార్ట్స్ కట్ చేసి వీటిని ఒక వాటర్ లో పెట్టి హీట్ చేస్తాం కదా మనం చిన్నప్పుడు స్నానం చేయడానికి పెట్టుకునే అటువంటి దాంట్లో పెట్టి చిన్న చిన్న పార్ట్స్ చేశాడు బాయిల్ చేశాడు తర్వాత వాటిని తీసుకున్న బాయిల్ చేసిన తర్వాత ఈ పీసెస్ తీసుకెళ్ళి అండర్స్టాండ్ హౌ పర్సన్ కెన్ బిహేవ్ లైక్ దిస్ ఇట్స్ అల్టిమేట్ స్టేచర్ ఆఫ్ యూనో బార్బరిక్ నేచర్ ఇన్ హ్యూమన్ వే ఆఫ్ డూయింగ్ థింగ్ అటర్లీ అటర్లీ ఇట్ ఆఫ్ రేర్ వేస్ డూయింగ్ అండ్ కిల్లింగ్ పర్సన్ దిస్ వే వితౌట్ ఏ మాత్రం పాశ్చాతాపం లేని విధంగా ఆ ఇంట్లో చంపిన తర్వాత ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టవ్ వాళ్ళ ఇంట్లో వెస్ట్ వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ ని ఆ మంటలో పెట్టి కాల్చాడు కాల్చిన తర్వాత అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పెస్టల్ తో దాంతో దాన్ని రోగల్ బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేస్తే అది వేడి అయింది బాయిల్ అయింది వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది అయితే సి ప్రిన్సిపల్ ఉంటది ఏ ఇక్కడ నేరస్తుడుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ ని పట్టుకోవడమే ఆ పోలీస్ అధికారుల బాధ్యత సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్ లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్న తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు ఎవరు ఒకడే ఉన్నారు కదా అని కానీ వీ గాట్ సఫిషియంట్ ఎవిడెన్స్ టు ప్రూవ్ దిస్ అండ్ వీ గాట్ దట్ చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్ లో వేసి సిక్స్ ఓ క్లాక్ టైం ఈవినింగ్ తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి జిల్లాల జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్ళి పెద్ద చెరువు తీసుకెళ్ళి అక్కడ వేయ వేసాడు వేసేసి ఒక బకెట్ లో ఒక పెయింట్ చేస్తారు కదా ఆ పెయింట్ వేసి దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది దాని తర్వాత అతను ఐ డోంట్ అండర్స్టాండ్ హౌ టు ఎక్స్ప్లెయిన్ ఇట్ మీరు చాలా బాగా క్రెస్ట్ వాళ్ళు చెప్తారు కానీ నాట్ ఎబుల్ టు ఎక్స్ప్లెయిన్ యూ దే బిహేవింగ్ సో అలా చేసిన తర్వాత దెన్ నీ కేమ్ బ్యాక్ హోమ్ మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు అంటే చూడండి అతని మనస్తత్వం తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటకు వెళ్ళింది అని చెప్పేసి ఈమె మీద లేనిపోని విధంగా చెప్పి పిల్లల్ని ఏదో చేసి పడకబెట్టి మెయిన్ బెడ్రూమ్ ఏదైతే చేసినాడే ఉన్నాయో అది మాత్రం వెళ్లకుండా యాక్సెస్ కంట్రోల్ పెట్టి లాక్ చేసి పెట్టి బయటనే ఉండి అట్లా టూ డేస్ గడిపాడు దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడగడము తర్వాత విధి లేని పరిస్థితిలో మిస్సింగ్ కేసు మిస్ అయింది నాకు తెలియదు అని చెప్పడం మూలంగా వాళ్ళ మదర్ వచ్చి మనం కంప్లైంట్ చేయడం ఆ కంప్లైంట్ ద్వారా మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెట్టాం ఇన్వెస్టిగేషన్ చేసినప్పటి నుంచి ఈ మేము తీసుకున్న స్టెప్స్ వల్ల చాలా వెరీ క్రెడిబుల్ ఐ మీన్ అడ్మిసబుల్ ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేయగలిగాం అతన్ని మేము తీసుకొచ్చినప్పుడు మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జ్యుడిషికల్ కన్ఫెక్షన్ ఏదైతే వాళ్ళ మేనమామకు చేసినటువంటి కన్ఫెక్షన్ ద్వారా ఎన్నో ఇన్ఫర్మేషన్ ద్వారా మనం చేస్తున్నప్పుడు ఫస్ట్ అతను చాలా ప్లాండ్ గా తీసుకెళ్లి అక్కడ ఒక డంప్ ఉంటది అనమాట మనం జనరల్ గా తీసుకెళ్లిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా సో అందులో పడేసాము బాడీ పాస్ చిన్న చిన్న బ్యాగ్ లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు అది యాక్చువల్లీ అది కాదా మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళలో కలిపడమే కరెక్ట్ అట్లా ఎట్లా అని చెప్పేసేసి మున్సిపల్ తీసుకెళ్లిపోయారు అని చెప్పి మిస్లీడ్ కూడా ట్రై చేస్తాడు చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేశాడో తర్వాత చెప్పిన దాని వాళ్ళ సీన్ వెళ్ళి చూసి మెటీరియల్ అంత సీజ్ చేసాం దాని తగ్గట్టు బాడీ లో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ ఆమెను ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా మేము సీజ్ చేశాం అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్ లో మెడికల్ లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం దాని తర్వాత ఇది ఫాస్టెస్ట్ ఫాస్ట్ వేలో కన్వెక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మేము తొందరలోని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మేము చార్జ్షీట్ చేస్తాము ఈ కేసును అయితే నేను ఒకటి మీకు కోరుతున్నాను పెస్కు బాధ్యతంగా ఉండండి ఈ కేసులో బి రెస్పాన్సిబుల్ ఇట్స్ ఒక లేడీని ఇలా చంపిన తర్వాత మీరు చట్టంగా ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు మీరు నిర్వర్తించాలి అగ్రీ యూ హావ్ టు రిపోర్ట్ బట్ యూ హెవ్ టు రిపోర్ట్ విత్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ సిటిజన్ ఆల్సో లాట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ అఫెన్సెస్ లైక్ ఇఫ్ యూ డోంట్ మనం ఈ కేసులో ఎట్టి ఈ కోర్టు వారికి తీసుకెళ్లి కోర్టు వారికి దృష్టిలో తీసుకొచ్చి దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి టీమ్ ఉంచి కంటిన్యూస్ గా కోర్టు ప్రొసీడింగ్స్ లో మేము మానిటర్ చేసి కన్విషన్ తీసుకోవడం మా బాధ్యత మేము చేస్తాం ఎందుకంటే అలా చేస్తే డిటరెన్స్ ఉంటాయి వేరే వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు సో నేను మీ ప్రశ్నను కోరుకునే ఏంటంటే బి రెస్పాన్సిబుల్ ఇన్ దిస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ నాట్ టు గివ్ ఎనీ స్పేస్ టు జనరల్ యువర్ యువర్ ఇంప్రెషన్స్ ను యువర్ ఇన్ఫురెన్సెస్ ను ఇన్వెస్టిగేషన్ అట్రిబ్యూట్ చేయకండి మనం అందరం కలిసి బాధ్యతగా ఇది మన ఎవ్రీ వన్ రెస్పాన్సిబిలిటీ మన దగ్గర జరిగింది మనము కేసు డిటెక్ట్ చేసాం మా అధికారులందరూ చాలా కష్టపడి ఈ ఎన్ని రోజుల నుంచి చేసి ఈ కేసు ఒక లీగల్ వేలో సైంటిఫిక్ ఎవిడెన్స్ తో దారి చేసాం చాలా టీమ్స్ పెట్టి మేము చేయడం జరిగింది మీకు మా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో సో అల్టిమేట్లీ విట్ దిస్ కేస్ డిటెక్టెడ్ ది అక్యూస్ మేడ్ ఎక్స్ట్రా కన్ఫ్యూషన్ విత్ రిలేటివ్ ఆ బేసిస్ లో మేము అతన్ని ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ టోటల్ గా ఆయన సీన్ ఆఫ్ అఫెన్స్ డిఫరెంట్ ప్లేసెస్ తీసుకెళ్లి చూపించడం జరిగింది ఆ రికవరీ చేయడం జరిగింది దాంతో ద్వారా మేము మీకు డిటెక్షన్ గురించి మీకు చాలా ఎదురు చూస్తున్నారు కదా దానికోసం మీకు మీకు ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం సి బై నేచర్ వెరీ క్రూయల్ మ్యాన్ సో అతను వచ్చిన తర్వాత భార్య ఇప్పుడు మా ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నాం కదా మనం మన చుట్టాలి హ్యాపీగా మా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పింది ఇంకా మనం ఇక్కడే ఉందాము అనే ఉద్దేశం తర్వాత అతను పొద్దున లేవగానే ఆమెను చాలా పంచాయతీ జరిగే వాళ్ళ మధ్యలో కొన్ని ఇష్యూస్ లో సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అతను ఆమెను కొట్టడం స్టార్ట్ చేశాడు ఇండిస్క్రిమినేట్ వే సో అప్పుడు కొట్టడం ప్రాసెస్ లో అతను ఆమె చంపాడు చంపిన తర్వాత ఆ చంపిన నేరం ఆయన మీద పడకుండా ఒక మిస్సింగ్ కేసు ఉండే విధంగా అది చూసి

అతను డెలివరేట్ గా ప్రీ మెడిటేటెడ్ ప్లాన్ తో పిల్లలు ఉంటే అతని ఇలా చేయలేడు కాబట్టి ఈ కావాలని వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది నో నో ఎటువంటి పశ్చాత్తాపం మేము మాట్లాడినప్పుడు నో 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 నథింగ్ మీరేదో చెప్పినట్టున్నారు అట్లేం లేదు నేను అడిగాను స్పెసిఫిక్ గా అట్లేం లేదు ఒకటే రౌండ్ దానికి ఎవిడెన్స్ ఉంది ఒక రౌండ్ లో మత బూడికే అయిపోయింది కదా అది ఒక డబ్బాలో పెట్టుకొని దానికి క్లియర్ మాకు ఎవిడెన్స్ ఉంది త్రీ ఫోర్ అవర్స్ చేసారు ఆ ఇంట్లోనే ఉన్నాడు క్లీన్ చేయడము అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి కలిపాడు పొద్దున అరౌండ్ టెన్ ఓ క్లాక్ జీవించడం జరిగింది ఇది ఒక బిహేవ్ విత్ హిస్ వైఫ్ ఇస్ నో వే కెన్ కిల్ లైక్ దిస్ నో వే యూ కెన్ ట్రై టు యునో స్క్రీన్ దిడెన్స్ బై యూనో బాయిలింగ్ ద బాడీన్ వైఫ్ బాడీ మళ్ళీ దాన్ని ఒక స్టవ్ పెట్టి డైరెక్ట్ గా బాడీని అక్కడ వేడ్ చేసి ముక్కలు చేసి దిస్ ఇస్ నాట్ ఒక వ్యక్తి చేయాల్సిన పని కాదు అతనికి అటువంటి కిరాతకమైన నేచర్ లో ఉన్నాడు దస్వాట్ దట్ యుస్ వాట్ ఐఎమ్ యూ అతను ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి అది మీరు అదే దయచేసి ఎక్కువగా ఇన్వెస్టిగేట్ పోలీసు అండి ఇందులో ఏం జరిగిందంటే అతను కొట్టిన తర్వాత ఇంట్లో డిఫరెంట్ ప్లేసెస్ లో ఆమె ఏం చేయాలి ఎట్లా కట్ చేయాలని తీసుకెళ్లాడు ఎక్కడ కూడా తీసుకెళ్ళిపోయి ఆ చెరువులోనే వేస్తాడు చెరువునే వేస్తాడు ఎక్కడ కూడా ఇంట్లో అది ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ వీళ్ళందరూ పండగ ఊరికెళ్లారు సిక్స్టీన్త్ నాటి జరిగింది మూడు ఫ్లోర్స్ ఉన్న చిన్న హౌస్ అది మధ్య ఇంట్లో ఇతను రెంట్కుంటాడు ఓనర్స్ లేరు తర్వాత ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే కూడా స్మెల్ చాలా వచ్చింది నేను ఇంత ముందు కూడా ఇటువంటి కేసు ఇమిడియట్ కేసు చేశాను ఆ స్మెల్ అలా చంపిన తర్వాత ఇమీడియట్ గా పోదు బి దేర్ పిల్లలు వచ్చి కూడా స్మెల్ ఏంటి అని అడిగారు వాళ్ళని కూడా మిస్లీడ్ చేశారు పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది కానీ ఆ రోజు ఎవరు ఆ ఇంట్లో చిన్న ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ లో అట్లా ఉన్నారు సో ఈ జరిగేది ఈ గొడవ అనేది బయటకు తెలిసే ఆస్కారం లేదు కోర్టు వారికి ఇస్తాం అది ఇది ఇండివిజువల్ అండి ఇండివిజువల్ పర్సెప్షన్ వీ కాంట్ ఒక మంచి వ్యవస్థలో ఒక చెట్ట వాళ్ళు ఉండొచ్చు ఒక వ్యవస్థ అతను నేచర్ పర్సనల్ బిహేవియర్ అతను రెగ్యులర్ జవాన్ గా చేస్తాడు ఫుల్ టైం ఫిఫ్టీన్ ఇయర్స్ చేస్తాడు ఆర్మల్ సి ఇండివిజువల్ యొక్క ప్రవర్తన మనము ఇంటర్నల్ గానే ఉంటుంది మనము దే ఆర్ టూ ఫేసెస్ ఆఫ్ పర్సన్ సమ్ టైమ్స్ లైక్ యూ కాంట్ రియలీ డూ విత్ హిస్ వైఫ్ అండ్ విత్ అవుట్ సైడ్ వరల్డ్ మేబీ వీల్ గెట్ టు బట్ దిస్ ఇన్సిడెంట్ లో అతను చేయడము అతను కన్ఫ్యూజ్ చేయడం అన్ని వాళ్ళ వాళ్ళ మేనమామకు చెప్పడం జరిగింది దట్ వే ఆఫ్ యు నో బిహేవింగ్ లైక్ నో దట్ దట్ ఈ కమ్ ఎనీవేర్ ఇన్ అవర్ ఇన్వెస్టిగేషన్ నో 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 ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అని ఇంట్లోనే ఉన్నాడు బయటకు వెళ్లకుండానే చేసుకున్నాడు ఇంట్లోనే ఉన్నాడు నో నో క్షణికావేశం అనేది క్షణికావేశం కాదండి ఇది ఇస్ ప్రీ ప్లాన్ పిల్లల్ని అక్కడ ఉండము వీళ్ళిద్దరు ఇక్కడ రావడము వాళ్ళిద్దరైనా ఉండాలి పిల్లలనే తెచ్చుకోవాలి పిల్లల్ని అక్కడే పెట్టాడు క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు తర్వాత కొన్ని చాలాసార్లు మనం చూసాము ఆ క్షణిక అయినప్పుడు మళ్ళీ వచ్చి పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తారు అలా చేయలేదు అతను మొత్తం ఇంట్లో ఉండి అన్ని ఒక రోజు కాదు ఇన్ని రోజుల వరకు అలానే మిస్లీడ్ చేస్తున్నాడు సిస్టమ్ సో అది క్షణిక ఆవేశం కాదు ప్రీ మెడిటేటెడ్ దెన్ ఈ టు టేక్ ఐ మీన్ మిస్లీడ్ ద పోలీస్ బై స్త్రీ ఎవిడెన్స్ అంటే అతను చంపిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇది ఎలా ఈ ఎవిడెన్స్ లేకుండా ఎలా చేయాలనే ఉద్దేశంతో అలా చేశాడు అది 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 ఆయన కూడా యూనో యూ విల్ మైండ్ ఇట్ స్పీక్స్ అబౌట్ నెఫేరియల్ డిజైన్స్ అండ్ సినిస్టర్ మైండ్ ఆధారాలు ఏమీ లేకుండా చేశారు కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా మారింది మీరు కూడా చెప్పారు దేశవ్యాప్తంగా ఎక్కువ పిలిపించి మరి ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వాళ్ళ వాళ్ళు యూజ్ చేస్తున్నాం అని కూడా చెప్పారు మరి కనీసం ఇంట్లో ఆధార వాళ్ళ అంటే ఎక్స్పర్ట్స్ వచ్చారు కదా వాళ్ళ ద్వారా కూడా ఏమైనా ఆధారాలు సేకరించడం జరిగిందా లేకపోతే మీరు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ లో తినాసు రీకన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో భాగంగా గమనించారా అసలు చెరువు దగ్గర ఆధారాలు దొరికినాయా ఇంట్లో ఆధారాలు దొరికినాయా అసలు ఎక్కడ సార్ ఇది ఎంత క్రిటికల్ గా ఇంట్లో మీకు ఇంత క్లియర్ చెప్పాను ఇంతకు ముందు చెప్పాను మీ బాధ్యతలు ఏంటి నా బాధ్యతలు ఏంటి అని నేను కోర్టు వారికి చెప్తాను అవన్నీ లేదండి మేము చాలా స్పెసిఫిక్ గా ఈ విషయం కూడా ఎంత మోటివ్ లో మేము చూసాం అటువంటిది ఇప్పటివరకు ఏమీ మాకు ఎస్టాబ్లిష్ కాలేదు నథింగ్ నో నో దిస్ నాట్ ఇన్వాల్వ్ కేసెస్ లో ఏం లేవు చాలా బానే ఉన్నాడు క్రూరంగా ప్రవర్తించాడు అంతే నేను చూశాను మాట్లాడాను మళ్ళీ నాకు కూడా మీ ముందు మాట్లాడే ముందు ఒకసారి మళ్ళీ చూద్దామని చాలా అందంగా కూడా ఉన్నాడు ఆయన అట్లేం లేదు సో నార్మల్ బట్ ఈస్ బిహేవియర్ సో క్రూయల్ వెరీ ఫిట్ ఆల్సో ఈ కెన్ ఈజీలీ ఐ ఆస్ యూమ్ హౌ కెన్ యూ డూ ఇట్ ఆమె చాలా షార్ట్ ఉంటుంది సార్ ఈజీగా నేను కట్ చేసి పెట్టాను అన్నాడు ఎలా చేశారు అంతా అంటే ఇంట్లో ఉన్న కత్ ఇంట్లో ఉన్నాను కొంచెం బాడీ పార్ట్స్ అని కట్ ఫస్ట్ లెగ్స్ కట్ చేస్తాడు చెప్పడం అసహ్యంగా ఉంది ఆమె బాధగా ఉంది నేను ఇంటికి చెప్పదలుచుకోలేదు అనుకోసం మరి మరి అడుగుదాం మళ్ళీ మీ తను తీసుకెళ్ళి మీతో అడుగుదాం మళ్ళీ మేము బ్రిడ్జ్ కస్టడ్ తీసుకుంటాం అప్పుడు మిమ్మల్ని కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయింది అది విలాస్ పోలీస్ కస్టడీ వాట్ సో మెనీ లేడీ జర్నలిస్ట్ ఆర్ దేర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఫ్యూచర్ లో ఎవరు చేయకుండా ఉండడానికి డిఫరెన్స్ కాదు